నమస్కారం, SRK news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. అరండల్పేటలో నైట్ ఫుడ్ కోర్టులు స్థలాన్వేషణ చేసిన MLA Madhavi, commissioner Srinivasulu. Guntur bar association అధ్యక్షునిగా సూర్యనారాయణ 204 ఓట్ల మెజారిటీతో గెలుపు. కరెంట్ ఆఫీస్ వద్ద సిపిఎం ధర్నా, స్మార్ట్ మీటర్లు ఉపయోగించుకోవాలని డిమాండ్. Guntur పశ్చిమ నియోజకవర్గాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దటమే లక్ష్యమని ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. శంకర్ విలాస్ బ్రిడ్జి అభివృద్ధి పనులు, నైట్ ఫుడ్ కోర్టు ఏర్పాటు నేపథ్యంలో జీఎంసీ కమిషనర్ పులి శ్రీనివాసులతో కలిసి మాధవి అరండల్పేట 4వ లైన్ పిచ్చుకలుకుంట ప్రాంతాల్లో పర్యటించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. నగరవాసులు ఆసక్తిగా ఎదురుచూస్తున్న నైట్ ఫుడ్ కోర్టులని అరండల్పేట 4వ లైన్లో ఏర్పాటు చేస్తామని చెప్పారు. తూర్పు పశ్చిమ నియోజకవర్గాల ప్రజలకి అందుబాటులో ఉండటం, రహదారి కూడా విస్తారంగా ఉండటంతో ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. కమిషనర్ మాట్లాడుతూ స్థానిక ప్రజలకి ఇబ్బందులు తలెత్తకుండా ఫుడ్ కోర్టుని ఏర్పాటు చేస్తామని చెప్పారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు శంకర్ విలాస్ ఫ్లైఓవర్ పనులు స్టార్ట్ అవుతున్న క్రమంలో కంప్లీట్గా రోడ్లన్నీ చూస్తూ రావడం జరుగుతుంది. ఎంక్రోచ్మెంట్స్ మీద దృష్టి పెట్టడం జరుగుతుంది. ఈ ఇంటర్నల్ రోడ్స్ అన్ని వైడ్ చేసుకుంటే కానీ రేపు దాని మీద ఉన్న ట్రాఫిక్ వల్ల ఇబ్బంది లేకుండా మనం చేయలేము. ఆ పరిస్థితుల్లో ఇక్కడ ఇంటర్నల్ రోడ్స్ అన్నిటిని ఎలా వైడ్ చేసుకోవాలో పర్యవేక్షణలో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా నైట్ ఫుడ్ కోర్ట్స్ని ఎప్పటి నుంచో ప్రజలందరూ ఆకాంక్షిస్తున్న క్రమంలో వాటిని కూడా ముందుగా బ్రాడీపేట అనుకున్నాము. అయితే ఇప్పుడు అరండల్పేట 4వ లైన్ ఇంకొంచెం వైడ్గా ఉన్న పరిస్థితుల్ని గమనించడం జరిగింది. ఏది అటు బాగున్నా లేకపోతే ఇటు బాగున్నా ఏది బాగుంటే అది ఆ రోడ్డు మీద ఈ నైట్ ఫుడ్ కోర్ట్స్ని ఏర్పాటు చేసుకోవాలి అని చెప్పి జస్ట్ ఒక విజిట్కి రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్న ఎంక్రోచ్మెంట్స్ మీద కూడా దృష్టి పెట్టి రానున్న రోజుల్లో ఇంటర్నల్ రోడ్స్ అన్నీ వైడ్ చేసుకొని శంకర్ విలాస్ బ్రిడ్జ్ మీద ఉన్న ట్రాఫిక్ కాస్త ఇదంతా డైవర్ట్ చేసేసి అటు 1 టౌన్కి 2 టౌన్కి కనెక్టివిటీగా ఉన్న ఈ రోడ్డుని కంప్లీట్ వైడ్ చేసుకొని ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకురావాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నాము. ఎట్టి పరిస్థితుల్లో Guntur ప్రజలు ఈ యొక్క ఫ్లైఓవర్ వల్ల ట్రాఫిక్ వల్ల ఇబ్బంది పడకూడదు అన్నది మాత్రమే మా లక్ష్యంగా ఈరోజు ఈ యొక్క విజిట్ చేసుకొని పర్యవేక్షించడం జరుగుతుంది.
Guntur నగరపాలక సంస్థలో మరి అడ్వాన్స్డ్ కార్పొరేషన్స్లో ఉన్నటువంటి నైట్ ఫుడ్ స్ట్రీట్ ఏదైతే ఉందో అది ఎస్టాబ్లిష్ చేయాలని చెప్పి చాలా కాలం నుంచి ప్లాన్ చేస్తున్నాము. అయితే దానికి అప్రోప్రియేట్ ప్లేస్ అంటే ఎవరికి ప్రజలకి ఇబ్బంది లేకుండా, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి రెసిడెన్షియల్ ఏరియాస్ వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండే ప్లేసెస్ ఇప్పటికి ఒక 2-3 ప్లేసెస్ అనుకోవడం జరిగింది. అందులో బ్రాడీపేట ఫోర్త్ లైన్ అనుకున్నాము. ఇది రీసెంట్గా మరి గౌరవ ఎమ్మెల్యే గారు నేను ఇద్దరం కూడా విజిట్ చేయడం జరిగింది. దానికంటే కొంతమంది నుంచి వచ్చిన సలహాల మేరకు మనకి అరండల్పేట ఫోర్త్ లైన్ అయితే బాగుంటుంది, రోడ్డు కొంచెం వైశాల్యం ఎక్కువ ఉంటుందని చెప్పేసి ఉద్దేశంతో వచ్చిన సజెషన్స్ మేరకు ఈరోజు మేము ఇరువురం కూడా ఆ రోడ్స్ విజిట్ చేయడం జరిగింది. అదే కాకుండా ఇప్పుడు ఈ రోడ్డు, ఇది మన ఏమంటారు, ఈ Tdp ఆఫీసు ఉన్న రోడ్డు, తర్వాత పిచ్చుకలగుంట రోడ్డు, ఈ రోడ్డు కూడా వైడనింగ్ ఉంది బాగా.
కూడా రోడ్డు.
ఈ రోడ్డు ఆ రోడ్డు రెండిట్లో ఏదో ఒకటి ఫైనల్ చేస్తాము. చేసేసి త్వరలో మరి చాలా క్వాలిటీ ఫుడ్, నైట్ ఫుడ్ ఏదైతే ఉందో నైట్ స్ట్రీట్ ద్వారా వచ్చే ఫుడ్ చాలా క్వాలిటేటివ్గా ఉండే విధంగా ప్లాన్ చేసుకొని అన్ని రకాల డిపార్ట్మెంట్స్ అంటే ట్రాఫిక్ దగ్గర నుంచి, ఫుడ్ సేఫ్టీ దగ్గర నుంచి, రెవెన్యూ పరంగా, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఇవన్నీ కూడా అన్ని డిపార్ట్మెంట్ యొక్క సమన్వయంతో ఆ ఫుడ్ స్ట్రీట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది మరి శ్రీరామనవమికి చేయాలా లేకపోతే ఇంకో డేట్ అనేది కూడా నిర్ణయిస్తాము. ఎందుకంటే అక్కడికి వచ్చేటటువంటి వెండర్స్ అందరూ కూడా ఒకే యూనిఫామిటీ ఉండాలి. యూనిఫామ్ అంటే వాళ్ళ ఉన్నటువంటి స్ట్రక్చర్ ఏదైతే ఉందో యూనిఫామ్, మేము మోస్ట్ ప్రాబబ్లీ అందరూ కూడా వెహికల్స్ మూవ్మెంట్ ఉన్నటువంటి మూవ్ అయ్యే వెహికల్స్ ద్వారా వస్తే తద్వారా ఉన్నంతసేపు ఉంటారు, తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు. అట్లా కాకుండా వేరే పర్మనెంట్ సెటప్స్ తీసుకొస్తే ఇంకా అదంతా మళ్ళీ రోడ్స్ బ్లాక్ అయిపోయే పరిస్థితి ఉంటుంది. దీని మీద కొంత ప్రజాభిప్రాయం కూడా తీసుకొని ఇప్పుడు ఈరోజే ఈ రెండు రోడ్లు చూసాం కాబట్టి ప్రజాభిప్రాయం కూడా వీలైతే రేపు ఒకసారి ప్లాన్ చేసుకుంటాము.
Guntur బార్ అసోసియేషన్ ఎన్నికల్లో యంగలశెట్టి శివ సూర్యనారాయణ 204 ఓట్లతో విజయకేతనం ఎగురవేశారు. ఈ మేరకు న్యాయవాదులు, కోర్టు సిబ్బంది శుక్రవారం బార్ అసోసియేషన్ కార్యాలయంలో సూర్యనారాయణను మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందజేసి దుస్సాల్వాతో సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. మహిళా న్యాయవాదుల సమస్యల పరిష్కారంపై ప్రత్యేక దృష్టి సారిస్తానని చెప్పారు. తన గెలుపు కోసం కృషి చేసిన వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు. సీనియర్ల సలహాలు, సూచనలు తీసుకుని న్యాయవాదుల అభ్యున్నతి కోసం కృషి చేస్తానని అన్నారు.
నేను ఈ బార్కి సేవ చేద్దామని చెప్పి ఆల్రెడీ గత 40 సంవత్సరాల నుంచి నేను బార్కి సేవ చేస్తూనే ఉన్నా, నేను కానీ మా నాన్నగారు కానీ. అలాగే ప్రెసిడెంట్ అయిన తర్వాత కూడా ఎక్కువ సేవ చేయాలని, మరీ ముఖ్యంగా జూనియర్ అడ్వకేట్స్కి కానీ, తర్వాత అలాగే ఉమెన్స్ అంటే లేడీ న్యాయవాదులకు కానీ వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు కానీ, లేడీ అడ్వకేట్స్ చాలామంది ఎక్కువైపోయారు, కానీ వాళ్ళకి సరైన సౌకర్యాలు ఏమీ కల్పించట్లేదు. మరి అంతకుముందు కమిటీలో వాళ్ళు ఏం చేశారనేది నాకు తెలియదు, కానీ నేను ఈ సంవత్సరం ప్రెసిడెంట్గా వచ్చాను కాబట్టి నేను కంపల్సరీగా వాళ్ళకి కావాల్సిన అవసరాలు వాళ్ళ యొక్క రిప్రజెంటేటివ్ ద్వారా తెలుసుకొని వాళ్ళకన్నీ కావాల్సిన సౌకర్యాలన్నీ ఏర్పరుస్తాను. అలాగే జూనియర్ అడ్వకేట్కి బెంచ్కి అండ్ బార్కి ఏదైతే రిలేషన్ ఉందో ఆ రిలేషన్స్ కూడా సరిగా లేదు. జూనియర్స్ సరైన ఇంపార్టెన్స్ ఎవరు ఇవ్వట్లా. ఏదైనా మేబీ క్లర్క్స్ అవ్వచ్చు, లేదా అలాగే జడ్జెస్ కానీ ఎవరన్నా అవ్వచ్చు. వాళ్ళకి సరైన ఇంపార్టెన్స్ ఇచ్చేట్టు, వాళ్ళకి సరైన గౌరవం ఇచ్చేట్టు, అలాగే వాళ్ళ కమిషన్స్ కూడా ఇర్రెలవెంట్గా వస్తున్నాయి. వచ్చినట్టుగా 4 వస్తున్నాయి తప్పితే సీక్వెల్గా రావట్లా. దానివల్ల ఏమవుతున్నారంటే యాక్చువల్గా ఇంపార్టెంట్గా అవసరమైన వాళ్ళు ఎవరు సహాయం అందక చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అవి కూడా సరి చేస్తాను డీజే గారితో మాట్లాడి. అలాగే వాళ్ళకి స్టైఫండ్ రావాలి. స్టైఫండ్ కూడా గత తెలుగుదేశం ప్రభుత్వం 15,000 ఇస్తానని చెప్పేసి అన్నారు. దాన్ని మేము ఎట్లాగైనా సరే గవర్నమెంట్ ద్వారా తీసుకొని వెళ్ళి దాన్ని మేము సాధించడానికి ప్రయత్నం చేస్తాం.
కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు తప్ప ప్రజా ప్రయోజనాల కోసం పనిచేయటం లేదని సిపిఎం Guntur నగర కార్యదర్శి నళినీకాంత్ ఫైర్ అయ్యారు. ట్రూ ఆఫ్ సర్దుబాటు ఛార్జీలని రద్దు చేయాలని, స్మార్ట్ మీటర్లను ఉపసంహరించుకోవాలని, సెకీ ఒప్పందాన్ని రద్దు చేసుకోవాలని డిమాండ్ చేస్తూ శుక్రవారం గుజ్జనగుండ్ల కరెంటు ఆఫీస్ వద్ద సిపిఎం శ్రేణులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందులో భాగంగా నళినీకాంత్ మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల వాగ్దానాలకి అనుగుణంగా పనిచేయాలని, లేని పక్షంలో ఆందోళన మరింత ఉధృతం చేయవలసి ఉంటుందని హెచ్చరించారు. వైసీపీ అవలంబించిన విధానాలే కూటమి ప్రభుత్వం అవలంబిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్ట్రికల్ ఏఈ ఆఫీసుల ముందు సిపిఎం పార్టీ నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉంది. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా విద్యుత్ ఛార్జీల భారం ప్రజలపై మోపనని చెప్పి హామీ ఇచ్చింది. హామీ నిలబెట్టుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలానే స్మార్ట్ మీటర్లని పెట్టనని చెప్పి చెప్పింది, దాన్ని అమలు చేయమని చెప్పి కోరుతా ఉన్నాం. సెకీ ఒప్పందం రద్దు చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది, దాన్ని అమలు చేయమని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ సర్దుబాటు ఛార్జీల వల్ల ఈ గత 9 నెలల కాలంలో ఈ ప్రభుత్వం కూడా సుమారు 15,000 కోట్ల రూపాయల భారం ప్రజల మీద వేసింది. దాంతోపాటు అదానీతో కుదుర్చుకున్నటువంటి సెకీ ఒప్పందం కారణంగా ప్రజల మీద 1,00,000 కోట్ల రూపాయల భారం పడతా ఉంది. కానీ దీనివల్ల అదానీకి 20,000 కోట్ల రూపాయల లాభం వస్తుంది, కానీ ప్రజల మీద మాత్రం 1,00,000 కోట్ల రూపాయల భారం పడుతుంది. కాబట్టి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ ఈ ఒప్పందాన్ని వ్యతిరేకంగా హైకోర్టుకు కూడా వెళ్ళారు. కానీ ఈరోజు ఏం మాట్లాడటం లేదు. అందుకనే గతంలో ఏవైతే మాట్లాడారో ఆ మాట నిలబెట్టుకోమని చెప్పి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అలానే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు లోకేష్ గారు స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించారు. ఎక్కడైనా స్మార్ట్ మీటర్లు పెడితే దాన్ని ధ్వంసం చేయండి, పగలగొట్టండి, మేము ఉన్నాము, మేము అధికారంలోకి వచ్చేది మేమే, మేము అవన్నీ సర్దుబాటు చేస్తామని చెప్పి చెప్పారు. కానీ దురదృష్టం ఏంటంటే ఆ స్మార్ట్ మీటర్లను ఉపసంహరించుకోబోగా ఆయనే స్వయంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వ్యాపార సముదాయాలకి ఇప్పుడు స్మార్ట్ మీటర్లు బిగిస్తూ ఉన్నారు ప్రభుత్వం. అంతేకాదు ఈరోజు వ్యాపార షాపులకి వ్యాపార సముదాయాలకు బిగిస్తూ ఉన్నారు. రాబోయే కాలంలో ఇంటింటికి కూడా బిగించబోతా ఉన్నారు. ఇది కనుక అమల్లోకి వస్తే రాబోయే కాలంలో స్మార్ట్ మీటర్ల ద్వారా ప్రజల మీద మరింత ఎక్కువ భారాలు పడే ప్రమాదం ఉంది.
చంద్రబాబు నాయుడు అధికారంలో ఉంటే ప్రజా సమస్యలు పట్టవని సిపిఐ Guntur జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ విమర్శించారు. కొత్తపేటలోని మల్లెలింగం భవన్లో శుక్రవారం జంగాల మాట్లాడారు. Telangana అసెంబ్లీలో సిపిఐ ఎమ్మెల్యే సాంబశివరావు సలహాని 40 ఏళ్ల ఇండస్ట్రీ అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు అపార్థం చేసుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రధాన నగరాల్లో మత్తు పదార్థాల కారణంగా యువత నిర్వీర్యం అవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. రాజమండ్రిలో పాస్టర్ ప్రవీణ్ మరణంపై విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. దేశంలో ఆర్ఎస్ఎస్ మతోన్మాదాన్ని రెచ్చగొట్టేలా లౌకిక ప్రజాస్వామ్యవాదుల గొంతు నొక్కేస్తుందని మండిపడ్డారు. పార్టీ నాయకులు హనుమంతరావు, గని, జంగాల చైతన్య తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్రం, దేశం ప్రజల బాగుల్ని పట్టించుకోనటువంటి ప్రభుత్వాలు అధికారంలో ఉన్నాయి. ముఖ్యంగా ఎన్డీఏ ప్రభుత్వం అబద్ధాల అల్లికలు రోజు రోజుకి చేసుకుంటూ పోతూ ఉన్నారు. ఆచరణ సాధ్యం కాని అనేక విధానాల్ని ప్రవేశపెడతామని, అభివృద్ధి పదంలో నడుపుతామని చెప్తా ఉన్నారు. నిన్న చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ Telangana అసెంబ్లీలో కూనంనేని సాంబశివరావు గారు మాట్లాడుతూ టూరిజం తక్కువ ఖర్చుతోటి అభివృద్ధి చేసుకుంటే ఆదాయం వస్తుందని చెప్పాడు. అంత పెద్ద ఆయన 40 years industry Chandrababu గారు ఆ తేడాని గమనించకపోవటం ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది. ఇజం వేరు, టూరిజం వేరు. మార్క్సిజం అనేదానికి ఇవాళ ప్రపంచంలోనే ప్రత్యామ్నాయం లేదని అమెరికన్ శాస్త్రవేత్తలు సైతం మార్క్సిజానికి వ్యతిరేకంగా ఉండే సిద్ధాంతకర్తలు కూడా ఒప్పుకున్నటువంటి సిద్ధాంతం. ఒకానొక సందర్భంలో చంద్రబాబు గారు మార్క్సిజం లేదు, కమ్యూనిజం లేదు, ఉన్నదల్లా టూరిజమే అన్నాడు. ఆ రోజుల్లో దానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున మా నిరసన కార్యక్రమాలు చేశాం. నిన్న ఆయన సాంబశివరావు గారు అన్నటువంటి భావన వేరు, చంద్రబాబు గారు అర్థం చేసుకున్నటువంటి భావన వేరు. దీన్ని అర్థం చేసుకోవాలి. చంద్రబాబు గారు కూడా మార్క్సిజానికి టూరిజానికి ఉన్న తేడాని అంత పెద్ద ఆయన 40 ఇయర్స్ ఇండస్ట్రీ అయినా అర్థం చేసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాం. Guntur నగరంలో, జిల్లాలో, అసలు రాష్ట్ర వ్యాప్తంగానే గత ప్రభుత్వంలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ గంజాయి, హెరాయిన్, కొకాయిన్ బారిన పడి యువత ఒకవైపు నిర్వీర్యమైపోతుంటే మరోవైపున ఆ తిక్కలో ఏమీ తెలియక ఇష్టం వచ్చినట్టు ర్యాష్ డ్రైవింగ్లు, యాక్సిడెంట్లు. 11 దాటితే ప్రధాన రహదారుల్లో కూడా ఆడపిల్లలు కాదు, సాధారణ పౌరులు కూడా ప్రయాణించలేని దుస్థితి ఏర్పడింది. గౌరవనీయులైన ఎస్పీ గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, దీని మీద స్పెషల్ డ్రైవ్ పెట్టి ఎక్కడెక్కడైతే ఇలాంటి అరాచకాలు జరుగుతూ ఉన్నాయో, గంజాయి అమ్మే కేంద్రాలు కానీ, హెరాయిన్ కొకాయిన్ జరిగేటటువంటి ప్రాంతాలు కానీ గుర్తించి వాళ్ళపైన ఉక్కుపాదం మోపాలని ఎస్పీ గారు ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా కొంచెం ఎఫెక్టివ్గా చేయమని మా మనవి. అలాగే పగడాల ప్రవీణ్ పగడాల, అతను ఎక్సలెంట్ ఆరేటర్, చాలా మంచి వాగ్దాటి కలిగినటువంటి ఫాస్టర్. ఆయన మరణం పైన అనేక రకాలైనటువంటి అభిప్రాయాలున్నా మెజారిటీ అభిప్రాయం ఆయన హత్యగావించబడ్డాడు, దీంట్లో మతోన్మాదుల హస్తం ఉందని పెద్ద ఎత్తున ఆందోళనలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. ఏది ఏమైనా తేలిందాకా, అసలు నిజం బయటపడిందాకా మనం చెప్పలేం. కానీ ఈ సందర్భంగా ఒకటి మాత్రం సిపిఐగా తెలియజేస్తూ ఉన్నాం, న్యాయ విచారణ వేగవంతం చేయండి. ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా చూడండి. క్రిస్టియన్ మైనార్టీలు కానీ, ముస్లిం మైనార్టీలు కానీ వాళ్ళ మనసుల్లో ఎన్డీఏ ప్రభుత్వం ఎడల, సంఘ్ పరివార్ శక్తుల ఎడల జరుగుతున్నటువంటి భయాందోళనల నుంచి విముక్తి కల్పించమని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
Guntur జిల్లాలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలపై ప్రత్యేక దృష్టి సారించి వారి అభ్యున్నతి కోసం కృషి చేయాలని మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ విజ్ఞప్తి చేశారు. ఈ విషయంపై శుక్రవారం కలెక్టర్ నాగలక్ష్మిని కలిసి డొక్కా వినతిపత్రాన్ని సమర్పించారు. అనంతరం డొక్కా మాట్లాడారు. P4 కార్యక్రమంలో తమ సేవలను ప్రభుత్వం సద్వినియోగం చేసుకోవాలని చెప్పారు. వర్గీకరణ కోసం 30 ఏళ్లుగా పోరాడి అనేక మంది ప్రాణాలు కోల్పోయారని, వారి కుటుంబాలకు P4 ద్వారా న్యాయం జరిగేలా చూడాలని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన మద్యం కుంభకోణంపై సమగ్ర విచారణ జరిపి నిందితుల్ని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. కొరివి వినయ్ కుమార్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
కలెక్టర్ గారిని ఇప్పుడే ప్రజా సంఘాల నాయకులు వినయ్ కుమార్ గారు, మేము అందరం కలిసి, రాజశేఖరు, గంగుల సామేలు <clears throat> అందరం కలిసి కలిసాము కలెక్టర్ గారిని. ఆవిడకి Guntur లో కొన్ని స్థానిక సమస్యలు, కొన్ని రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న కొన్ని కార్యక్రమాల్లో కూడా కొన్ని విషయాలు డిస్కస్ చేశాం. ఏదేమైనా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేపట్టిన, రేపు ఉగాది నుంచి చేపట్టిన P4 కార్యక్రమాన్ని మేము స్వాగతిస్తున్నాము. P4 కార్యక్రమం ద్వారా 20 లక్షల మంది పేదల్ని మానిటర్ చేస్తాము. వాళ్ళు పేదరికం నుంచి ఏ విధంగా బయటపడాలి 20 లక్షల కుటుంబాలు అనే విషయాన్ని ఒక ప్రోగ్రాం తీసుకున్నందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం. మేమంతా పేదల పక్షాన పనిచేసేవాళ్ళం కాబట్టి పేదల కోసం ఏ ప్రయత్నం చేస్తున్నా ఆ ప్రయత్నంలో మేము కూడా మా వంతు సహకారాన్ని, మా ఆలోచనల్ని ప్రభుత్వానికి ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కలెక్టర్ గారికి చెప్పాము. అదే సందర్భంగా P4లో అన్ని వర్గాల ప్రజలకి, పేదలందరికీ cutting across the caste creed line, మా కులాలు మతాలకు అతీతంగా పేదవాళ్ళందరినీ సేకరించి ప్రభుత్వం మానిటర్ చేస్తూ పేదరిక నిర్మూలన కార్యక్రమం తీసుకోవడం స్వాగతించవలసిన విషయం. అయితే ఈ సందర్భంగా మేము ఏం విజ్ఞప్తి చేసామంటే కలెక్టర్ గారికి చాలా కల్చరల్ ఇష్యూస్ ఉన్నాయి. ఆ ఇష్యూస్ని కొంచెం జాగ్రత్తగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు అందరూ కూడా ప్రయోజనాలు పొందే విధంగా ఒక మన జిల్లా వరకైనా మీరు ఒక ప్రత్యేక ఫోకస్ తీసుకోండి. ముఖ్యమంత్రి గారు కూడా తెలియజేయండి, మీ ద్వారా చెప్తా ఉన్నాము. ఆ కార్యక్రమాల్లో అన్ని వర్గాలు రిప్రజెంట్ చేసే విధంగా, వాళ్ళందరూ ఎదిగే విధంగా, ఆ పేదరికం నుంచి వాళ్ళు బయటపడే విధంగా ఆ P4లో మేమందరం కూడా పార్టిసిపేట్ చేస్తాము. మీరు కూడా ప్రభుత్వం కూడా మమ్మల్ని వాడుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేశాం. మద్యం మాఫియా, గత ప్రభుత్వం హయాంలో మద్యం కుంభకోణం జరిగిందనేది జగమెరిగిన సత్యం, అది జగద్విదితం. అది ఆ మద్యం కుంభకోణాన్ని పార్లమెంట్లో కూడా కుదిపేసింది. జాతీయ స్థాయిలో కూడా ఇంత పెద్ద స్థాయిలో మద్యం కుంభకోణం, ఇంత భారీ కుంభకోణం ఎక్కడా జరగలేదని అందరూ పార్లమెంట్ దేశ స్థాయిలో ఆశ్చర్యపోతూ ఉన్నారు. గత ప్రభుత్వం జరిగిన మద్యం కుంభకోణం మీద సమగ్ర విచారణ జరిపి గత ప్రభుత్వంలో ఎవరైతే దాని దోషులు ఉన్నారో, ఎవరైతే దోచుకున్నారో వాళ్ళందరి మీద కఠినంగా శిక్షించాలి.
ఊరంతా ఒకటే స్థలం విషయంలో తమను ఇబ్బందులు పెడుతుందని ఫిరంగిపురంలోని శాంతినగర్కి చెందిన నిఖిల్ కుటుంబం ఆవేదన వ్యక్తం చేస్తోంది. శుక్రవారం జిల్లా ఎస్పీ కార్యాలయం వద్ద నిఖిల్ కుటుంబ సభ్యులు మీడియాతో మాట్లాడారు. సిఐ రవీంద్ర తాము ఫోన్ చేసిన తర్వాతే వచ్చి గ్రామస్తుల్ని చెదరగొట్టారని, ఆ రోజు సిఐ లేకపోతే తమ కుటుంబం ప్రాణాలతో మిగిలేది కాదని వారు కన్నీటి పర్యంతమయ్యారు.
మాకు మేమైతే గత 25 సంవత్సరాలుగా మేము పుట్టిన దగ్గర నుంచి అక్కడే ఉంటున్నాం. దానికి ముందు మా నాన్న 50 సంవత్సరాలు ఉన్నారు. వాళ్ళ నాన్న వాళ్ళు 100 సంవత్సరాల నుంచి ఉంటున్నారు సార్ అదే స్థలంలో. మా తాతగారు ఇచ్చిన ఆస్తి 5.5 సెంట్లు, అది మాదే సార్. అది దాంట్లో మాకు ఉన్నంతలో ఇల్లు కట్టుకొని డబ్బులు లేక ఇల్లు కట్టుకోలేదు సార్. అది ఇప్పుడు ఏం చేస్తున్నారంటే అందరూ ఆ ఊర్లో ఆ శాంతిపేటలో ఉంది మా ఒక్క కుటుంబమే సార్. మాకెవరు చుట్టాలు లేరు, ఎవరు లేరు. వాళ్ళందరూ మిగతా 500 కుటుంబాలు కలిసి మా మీదకి దాడికి దిగుతున్నారు సార్. లాస్ట్ టైం ఒకసారి ఒక 4-5 నెలల క్రితం వచ్చారు. అప్పుడు నేను మా తమ్ముడు ఎవరు ఇంట్లో లేరు సార్. మా డాడీ మా మమ్మీ ఇంట్లోనే ఉన్నారు. ఇంట్లో ఉంటే అప్పుడు మా నాన్నకి ఆ గొడవ వల్ల హై బీపీ వచ్చేసి అందరు తాగి మా నాన్న మీదకి రాగా మా నాన్నకి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి పెరాలసిస్ వచ్చింది సార్. ఇక్కడ హాస్పిటల్లోనే జాయిన్ అయ్యాము. మీకు కావాలంటే అవి హాస్పిటల్ రిపోర్ట్స్ కూడా చూపిస్తాం మేము. అయితే దాని తర్వాత మళ్ళీ 3 నెలల తర్వాత ఒకసారి వచ్చారు సార్. మేము అప్పుడు పోలీసులకు చెప్పాము. దాని తర్వాత మళ్ళీ ఒక 10 డేస్ బ్యాక్ వచ్చారు సార్. మేము దానికి కంప్లైంట్ ఇచ్చేసాము. ఇట్లా సార్ వాళ్ళు పోలీసులు ఏం చెప్పారంటే ఏదన్నా ఉంటే లీగల్గా చూసుకోండి అమ్మా, వాళ్ళ దగ్గర పేపర్స్ చూపిస్తున్నారు, మీరు లీగల్గా కోర్టులో వెళ్ళండి, మేము కోర్టులో కూడా వేసుకోవడానికి సిద్ధమయ్యామన్నా అని చెప్పాము సార్. మళ్ళీ తర్వాత 2 డేస్ బ్యాక్ మా ఇంటి దగ్గరికి వాళ్ళు వచ్చారు సార్. అయితే ఆ స్థలం మాదే సార్. మేము ఎప్పటి నుంచి 50-60 సంవత్సరాల నుంచి మేము ఉంటున్నాం. మా మమ్మీకి పెళ్ళైన దగ్గర నుంచి వాళ్ళు ఉంటున్నారు, నేను పుట్టిన దగ్గర నుంచి మేము అక్కడే. అయితే మేము ఇట్లా ఇంటి పక్కన స్థలంలో ఈ ఇల్లు కారుతుందన్న వర్షం పడినప్పుడల్లా, అందుకని చెప్పి ఇంటి పక్కన ఇల్లు కట్టుకుందామని చెప్పి ఉన్నాము. అయితే శంకుస్థాపన జరిగే టైంలో వాళ్ళందరూ వచ్చి మమ్మల్ని మా ఇంటి పక్కన ఉన్నాయన్నీ పగలగొట్టేసి ఒక 200 ఆడోళ్ళు, ఒక 300 మంది మగోళ్ళు వచ్చారన్న. అందరికీ తాపిచ్చి తెచ్చారు. కాకి రామారావు, జెడ్పీటీసీ సురేష్, గోపాలరావు విఆర్ఏ, నూతలపాటి ఆరోగ్యం, నూతలపాటి ఫ్రాన్సిస్ వీళ్ళందరూ కలిసి వెనకుండి మిగతా వాళ్ళందరినీ ఉసిగొలిపి మందు పోపించి మా ఇంటి మీదకి పంపిస్తున్నారన్న. సురేష్ అనే వ్యక్తి మమ్మల్ని డబ్బులు అడిగారు. మా దగ్గర డబ్బులే ఉంటే మేము ఇల్లు కట్టుకునే వాళ్ళమన్నా, మా దగ్గర డబ్బులు లేవు మీకు ఇచ్చుకోవడానికంటే ఇంక అప్పుడు దాన్ని మనసులో పెట్టుకొని అందరిని మా ఇంటి మీదకి పంపించి ఎట్లయినా కానీ మీది ఒక కుటుంబం రా, మేము అంతమంది ఉన్నాము, మీరేం చేస్తారని చెప్పి చేశారన్న. అయితే వాళ్ళందరూ రాగా మేము పోలీసులకు ఫోన్ చేసాం సార్. పోలీసులకు ఫోన్ చేస్తే వాళ్ళందరూ వచ్చారు. ముందు ఏఎస్ఐ గారు ఇద్దరు కానిస్టేబుల్ వచ్చారు సార్. అయితే వాళ్ళకి ఎవరు మాట వినలే, అసలు ఎవరు మేము పోమంటే పోము, పోలీసులు వచ్చినా కానీ ఎవడేం బీకలేడని చెప్పి వాళ్ళు ముందు నుంచే అంటున్నారు సార్. తర్వాత వాళ్ళ కంట్రోల్ అవ్వక సిఐ గారు వచ్చారు సార్. సిఐ గారు వచ్చి సిఐ గారు అసలు ఏం మాట్లాడలేదు, వాళ్ళందరినీ వీడియో తీశారు సార్. అమ్మ ఇట్లా లీగల్గా చేసుకోవాలని చెప్పాను కదా, ఇల్లీగల్గా ఇంటి మీదకి రాకూడదు, దొమ్మిగా ఇట్లా కాదని చెప్పంగానే ఇంక వీళ్ళందరూ తాగి వీళ్ళని ముందు నుంచే కొట్టాలని చూస్తున్నారు సార్. మన పేటలోకి రాకూడదు ఇంకా పోలీసులు, మనం అంటే మన దెబ్బ ఏందో చూపించాలని చెప్పి వీళ్ళు చెప్తున్నారు సార్. అయితే ఇంకా సార్ మీదకి నెట్టుకుంటా తీసుకెళ్ళి CI down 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 అనుకుంటా సార్ అద్దాలు దాని మీద జీప్ మీద గట్టి గట్టిగా కొట్టారు సార్.
మేము నలుగురమే. మేము నలుగురు ఆ 500 మా కుటుంబాలు వచ్చి ఇరు వర్గాలు అంటున్నారు సార్. మేము నలుగురమే. ఆ రోజు మా ఆయన కూడా లేడు. మేము ముగ్గురమే. వాళ్ళందరూ ఇంటి మీదకి వస్తుంటే నా గుండె పగిలిపో జల జల్లంటుందయ్యా. వాళ్ళందరూ వచ్చి పొలుగులు తీసుకొని ఆడవాళ్ళని మగుళ్ళని లేకుండా మా మీదకి ఎగబడుతున్నారు. పద్దాకలు కొడుతున్నారు. వచ్చి ఏమంటున్నారు, అసలు స్టేషన్కి ఫోన్ చేసాము. స్టేషన్కి ఫోన్ చేస్తే 2 గంటన్నర అయినా పోలీసులు రావట్లే. ఇంకా మా పిల్లల్ని ఆడ చంపేస్తారని కిందగా కిందగా పోయి ఉరుక్కుంటే స్టేషన్కి పోతే అక్కడ కాకి రామారావు, పసల గోపాలరావు, జడ్పీటీ ఎవరు
సురేష్
సురేష్, మళ్ళీ ఫ్రాన్సిస్, వీళ్ళందరూ ఉండి ఆరోగ్యం నూతలపాటి వీళ్ళందరూ ఉండి వాళ్ళని రానిలేదయ్యా.
ఆరోగ్యం
ఇంకా రావట్లేదు ఇంకా రావట్లేదు అంటే సిఐ గారు వచ్చారు. అయ్యా సిఐ గారిని వచ్చేసరికి అసలు ఎక్కడ తగదులు వద్దు వెళ్ళండి అని అన్నారు. వెళ్ళండి అని అంటే అదేం పట్టించుకోకుండా సిఐ గారి మీదకి వెళ్ళి సిఐ గారి మీద తన్ని మమ్మల్ని సిఐ గారు రాకపోతే నిజంగా చంపేసేవాళ్ళు అయ్యా.
అసలు మీ మీదకి ఎందుకు వచ్చారమ్మా వాళ్ళందరూ అంతమంది?
మా స్థలం ఉందండి, మా స్థలం వాళ్ళదనే ఎగబడుతున్నారు అయ్యా. మీదైతే
మాది మాది
మాది మాది
ప్రత్యేకంగా ఏం లేదు. 400 కుటుంబాలు
400 కుటుంబాలు నూతలపాటి వాళ్ళు తలకాయల వాళ్ళు నేను ఉంటారు. దాని ఉంటారు.
ఎంఆర్ఓ గారికి ఆల్రెడీ పిటిషన్ పెట్టారు, అది మా స్థలమే అని ఇచ్చారని చెప్పి
ఎంఆర్ఓ గారికి పిటిషన్ పెడితే ఆల్రెడీ మాదే అన్నారయ్యా. అయినా కానీ మాదే అన్నయ్య వాళ్ళు వచ్చి తన్ని అది ఏం చేయలేక ఇంక మమ్మల్ని కొడుతున్నారు.
లీగల్గా ఏం చేయలేక చెప్పు.
సిఐ గారు రాకపోతే నిజంగా సిఐ దేవుళ్ళకి వచ్చి నన్ను నా పిల్లల్ని మేము ముగ్గురే ఉన్నామయ్యా. అయ్యా చంపేస్తారు. ఇప్పుడు ఇది ఇచ్చినందుకు ఇంకా మా మీద కక్షలు పెంచుకుంటారు. నాకు భయంగా ఉంది అయ్యా ఇది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
అరండల్పేటలో నైట్ ఫుడ్ కోర్టులు స్థలాన్వేషణ చేసిన MLA Madhavi, commissioner Srinivasulu. Guntur bar association అధ్యక్షునిగా సూర్యనారాయణ 204 ఓట్ల మెజారిటీతో గెలుపు. కరెంట్ ఆఫీస్ వద్ద సిపిఎం ధర్నా, స్మార్ట్ మీటర్లు ఉపయోగించుకోవాలని డిమాండ్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.